మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే ఇప్పుడే కింద ఉన్న red colour subscribe button click చేసి పక్కన వచ్చిన బెల్ ఐకాన్ ఆల్ అనే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. నేను నోటిఫికేషన్ ఎప్పటికప్పుడు పొందగలరు friends.
Hi, hello, respected would be teachers. I hope you all are fine. ఈ వీడియో ద్వారా A P D S C are T R T వచ్చినటువంటి నోటిఫికేషన్లో టీజీటీ పీజీటీకి ఎలిజిబిలిటీ గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెనేషన్ చేయడం జరిగింది గత వీడియోలో. అయినప్పటికీ కొంతమంది యొక్క క్వశ్చన్స్ వాళ్ళు మైండ్లో రన్నింగ్ అవుతుంది కాబట్టి ఫోన్ రూపంలో కానీ కామెంట్ రూపంలో కానీ అడగడం జరిగింది. వాటికి క్లారిఫై చేయడానికి ఈ వీడియో క్లియర్గా అంకితం చేస్తున్నాం. So question is that, sir మేము తెలుగు మీడియంలో చదువుకున్నాం, tenth class, intermediate, graduation and P G. So మేము టీజీటీ పోస్ట్కి పీజీటీకి ఎలిజిబుల్లా కాదా? సో గ్రాడ్యుయేషన్ వరకు మేము ఇంగ్లీష్ మీడియం ఎక్కడ కూడా మా కెరీర్లో లేదు. గతంలో ఏదైనా ఒక కెరియర్లో tenth, inter, degree, graduation, B Ed ఏదైనా ఈ ఫోర్ ఇయర్స్ కెరీర్లో ఖచ్చితంగా ఇంగ్లీష్ మీడియం ఉండాలి అని టీజీటీ పీజీటీ పోస్ట్ రిలీవ్ అయిన నోటిఫికేషన్ టైంలో ఫస్ట్లో ఆ రూల్ పెట్టడం జరిగింది. తర్వాత కొన్ని కొన్ని కారణాల వల్ల కోర్టుకు ఎక్కడము దాని గురించి చాలా జరిగాయి. సో ఆ రూల్ని రిమూవ్ చేయడం జరిగింది. అయితే ఆ రూల్ మళ్ళీ ఇప్పుడైనా, ఎందుకంటే నోటిఫికేషన్ చేసేటప్పుడు two thousand eighteen guidelines ప్రకారం అని ఒక మాట మెన్షన్ చేయడం జరిగింది. బట్ ఎక్కడ మనకి టీజీటీ పీజీటీకి సంబంధించినటువంటి ఈ టీఆర్టీలో వచ్చినటువంటి నోటిఫికేషన్లో గైడ్ లైన్స్ అయితే క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. మనకి అవసరమా లేదా, ఏంటి ప్రాసెస్ ప్రాసెస్ తర్వాత తెలుగు ఇంగ్లీష్ చేసిన వారు కూడా ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ రాయాలా అని కూడా చాలామంది అడుగుతున్నారు. సో వీటి గురించి ఒక నాలుగు మాటలతో క్లియర్గా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Okay, before going to detail analysis, it's my small request, please do like and subscribe my channel. If there is a time, please share this video to all the aspirant, right? So ఇప్పుడు మనం చూద్దాం. ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే, Telugu Medium వారు మనకి ఎక్కడ క్వాలిఫికేషన్ అండ్ ఎలిజిబిలిటీ. సో ఏ క్వాలిఫికేషన్ కావాలి, ఏ పోస్ట్కి మనం అప్లై చేయబోతున్నావి చేయబోతున్న post T G T and P G T. So ఇక్కడ పీజీ ప్లస్ బీడీ కావాలి. టీజీటీకి చూడండి, పీజీటీకి మనకి కావాల్సింది ఏంటంటే పీజీ ప్లస్ బీఎడ్, బీఎడ్ ఉండాలి కదమ్మా. అలాగే టీజీటీకి ఏముండాలి? Degree plus degree plus B Ed plus B Ed plus ఇంతకుముందు ఇది బీఎడ్ లేదు, కానీ ఈసారి మెన్షన్ మెన్షన్ చేయడం జరిగింది. B Ed plus TET, A P TET or C TET ఉండాలని మెన్షన్ చేశారు. కానీ మనకి ఉన్నటువంటి క్వాలిఫికేషన్లో I mean tenth class or intermediate, okay or intermediate లేదా గ్రాడ్యుయేషన్లో కానీ లేదా బీఎడ్లో కానీ ఏదైనా ఒక క్వాలిఫికేషన్లో ఇంగ్లీష్ మీడియం ఉండాలని ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదు. దీన్ని బట్టి అర్థమవుతుంది ప్రతి ఒక్కరూ ఈ క్వాలిఫికేషన్ ఉన్నవారు అందరూ కూడా స్పెషల్గా పెక్యులియర్గా ఏ క్వాలిఫికేషన్ ఏ పోస్ట్కి అయితే ఎలిజిబిలిటీ క్వాలిఫికేషన్ ఇచ్చాడో ఆ పోస్ట్కి మీరు అప్లై చేయవచ్చు. So there is no objection. ఇంకా మన చేతిల్లో two days twenty four twenty fifth వరకు ఎక్స్టెన్షన్ చేశారు కాబట్టి అప్లై చేయడానికి అవకాశం ఉంది కాబట్టి చేసుకోవచ్చు. సో అందుకోసమే ఖచ్చితంగా మీ మనం చేసినటువంటి ఏంటమ్మా బీఎడ్ అది ఎన్సి ఎన్సిటి అండర్లో ఉన్నటువంటి రికగ్నైజ్డ్ పొంది ఉన్నటువంటి కాలేజ్ అయి ఉండాలి. అలాగే ఇక్కడ ఇంకొక మాట ఏం మెన్షన్ చేశారంటే intermediate certificate issued by the board of on intermediate education Andhra Pradesh అన్నాడు. సో ఖచ్చితంగా అది అప్లై చేయాలి అన్నాడు. తర్వాత the candidate should qualified in the A P teacher eligibility test or C TET for the post of trained graduate teacher. ఇది కావాలి మెయిన్ టీజీటీకి. అయితే ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి మనకు తెలిసింది. అయితే వీరు ఏం చేయాలి అంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్లో క్వాలిఫై అవ్వాలి. దేంట్లోమ్మా ఇంగ్లీష్ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్లో క్వాలిఫై అయితే చాలు. ఇంగ్లీష్ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్లో క్వాలిఫై అయితే చాలు. ఇది హండ్రెడ్ మార్క్స్కి సంబంధించినటువంటిది ఉంటుంది. సో పేపర్ వన్ కింద వస్తుంది. ఇక్కడ ఓసీ బీసీ వారికి sixty marks qualify marks, S C and S T and P H వారికి అయితే ఫిఫ్టీ మార్క్స్ క్వాలిఫై మార్క్స్. ఖచ్చితంగా ఈ ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది only only for the eligibility and qualify examination. దీంట్లో నైంటీ నైన్ లేదా హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ వచ్చినా మీకు ఉద్యోగం ఇవ్వరు. ఒకవేళ డిస్క్వాలిఫై అయినా జాబు రాకుండా పోతుంది. దిస్ అంటే ఖచ్చితంగా క్వాలిఫై అవ్వాలి. డిస్క్వాలిఫై అయితే మాత్రం మీకు పాప్ పేపర్ టూ ఏదైతే ఉంటుందో ఆ పేపర్ టూని ఇవాల్యుయేట్ చేయడం జరగదు అని గైడ్ లైన్స్లో గైడ్ లైన్స్లో మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మనం క్వాలిఫై అవ్వాలి. సో ఇక్కడ సిక్స్టీ మార్క్స్ ఫిఫ్టీ మార్క్స్తో మనం క్వాలిఫై అయితే చాలు, ఇంగ్లీష్ మీడియం అవసరం లేదు. రైట్. అయితే ఇది ఎవరికి? అందరికీ. ఒక పీఈటీ వారికి అవసరం లేదు, Next Telugu T G T Telugu, P G T Telugu apply చేసిన వారికి అవసరం లేదు. అలాగే ఇంగ్లీష్కి అప్లై చేసిన టీజీటీ ఇంగ్లీష్, పీజీటీ ఇంగ్లీష్ చేసిన వారికి ఈ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది మినహా చేయడం జరిగింది, మినహాయింపు చేశారు. కాబట్టి మిగతా అందరికీ ఈ టెస్ట్ అనేది ఉంటుంది. సో ఖచ్చితంగా paper one, paper two one and half an అవర్లో ఈ ఎగ్జామ్ హండ్రెడ్ మార్క్స్ సంబంధించిన ఎగ్జామ్ ఉంటుంది. అది మనం ఖచ్చితంగా నైంటీ మినిట్స్లో మనం హండ్రెడ్ క్వశ్చన్స్ అటెంప్ట్ చేయాల్సిందే. చేసిన తర్వాత మనది ఏదైతే పేపర్ టూ ఉంటుందో ఆ పేపర్ టూ పేపర్ అనేది ఇవాల్యుయేషన్ చేయడం జరుగుతుంది. సో చూడండి, ఎక్కడ కూడా గైడ్ లైన్స్ మెన్షన్ చేయలేదు. ఇది ఈ రీసెంట్గా వచ్చినటువంటి గైడ్ లైన్స్. అందుకోసమే నేను స్క్రీన్ షాట్ కూడా ఎందుకు తీసుకున్నానంటే, కొంతమంది సార్ ఇక్కడ ఉంది అక్కడ ఉంది అంటే నేను టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వచ్చిన గైడ్ లైన్స్ నేను చూపించాను. సో కొంతమంది కామెంట్ చేస్తుంటారు, సార్ ఉంది కదా సార్, ఎక్కడ ఉంది సార్, అక్కడ ఉంది, మీరు తప్పు చెప్పారు సార్ అని అంటారు. కాబట్టి అందుకోసమే ఇక్కడ కూడా చూడండి, Academic and professional qualification must possess second class bachelor degree from the U G C recognized university with at least fifty percentage marks. ఖచ్చితంగా ఎంత ఉండాలమ్మా, ఫిఫ్టీ పర్సెంటేజ్ మార్క్స్ పాటు ఉంటే చాలు. అంటే గ్రాడ్యుయేషన్లో డిగ్రీలో మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఉంటూ బిఎడ్ ఉంటూ అలాగే బిఎడ్తో పాటు టెట్ ఉంటే చాలు టీజీటీకి మనం ఎలిజిబిలిటీ, అంతే, ఇంకేం అవసరం లేదు. కానీ ఎక్కడా కూడా చూడండి, టీజీటీ తెలుగుకి టీజీటీ తెలుగుకి అయ్యేటప్పుడు ఖచ్చితంగా డిగ్రీలో మెయిన్ సబ్జెక్ట్ అయినా ఉండాలి, లేదంటే ఎలెక్టివ్ సబ్జెక్ట్ అయినా ఉండాలి, లేదా ఆప్షనల్ సబ్జెక్ట్ అయినా ఉండాలి, ఉంటే ఎలిజిబుల్. లేదా పీజీ తెలుగు చేసినా ఎలిజిబుల్. సో పీజీ తెలుగు చేసినా ఎలిజిబుల్. ప్లస్ దీనికి బీఎడ్ కామన్ బీఎడ్ ఉండాలి, అంటే one of the method B Ed ఉండాలి. సో మొత్తం అన్నీ కూడా అదే ప్రాసెస్. కానీ ఎక్కడా కూడా మెన్షన్ చేయలేదు ఇంగ్లీష్ మీడియం ఉండాలి, ఇంగ్లీష్ మీడియం ఉంటేనే ఎలిజిబుల్ అని ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదు. చూడండి, సైన్స్ కానీ సోషల్ కానీ ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదు. మొత్తం క్లియర్గా నేను చదివినా, సో ఎక్కడ కూడా క్లియర్గా మెన్షన్ చేయలేదు. కాబట్టి ఎవరైతే అప్లై చేయలేదు ఇంతవరకు ఈ విషయం పైన ఆలోచించి, so please do apply, apply చేయండి, ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే స్కూల్ అసిస్టెంట్కి మీరు ఏదైతే కంటెంట్ ప్రిపేర్ అవుతారో టీజీటీ కూడా అదే కంటెంట్ ఉంటుంది. కాబట్టి మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ అదే. సో ఎక్కడైనా కొంత మార్పులు జరగవచ్చు. సో అదే సిలబస్ ఉంటుంది కాబట్టి, ఎందుకంటే స్టేట్ ఎగ్జామినేషన్ అనేటప్పుడు మ్యాక్సిమం అన్నీ ఒకేలాగా ఉంటుంది కాబట్టి కొంచెం ప్రయత్నించి పోరాడితే స్కూల్ అసిస్టెంట్లో కొన్ని డిస్ట్రిక్ట్లో పోస్టులు లేనప్పుడు ఎక్కడ జోనల్ వైజ్ కూడా నంబర్ ఆఫ్ పోస్టులు ఉన్నాయి కాబట్టి పో ఎక్కడైనా మీకు అవకాశం దొరుకుతుందని చిన్న ఆశ. సో అప్లై చేయండి.
ప్రిపేర్ అవ్వండి. మనకున్నటువంటి టైం షెడ్యూల్ ఎక్స్టెన్షన్ చేయవచ్చు, లేదా ఈ డేట్లోనే ఎగ్జామ్ కండక్ట్ చేయవచ్చు. ఎందుకంటే ప్రభుత్వానికే క్లారిటీ లేదు, కానీ అనేక రకాలమైనటువంటి మాటలు అయితే జరుగుతున్నాయి స్టేట్ల్లో స్టేట్లో. దాని గురించి నేను ఏం మాట్లాడదలుచుకోలేను. ఎందుకంటే ఈరోజు నేను చెప్పాను ఖచ్చితంగా పోస్ట్ పోన్ అవుతుంది అనుకోండి, ఇన్ కేస్ అవ్వలేదు అనుకోండి, ఎగ్జామ్ డేట్ దగ్గరికి వచ్చేసి అంటే నా మాటకి నమ్మి సరే సార్ చెప్పారు కదా, ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ లేకపోతే సార్ చెప్పారు కదా అని కొంతమంది కాన్ఫిడెంట్గా ఉంటారు, ఓకే టేక్ ఇచ్చుకుంటారు. సడన్గా exam date exam date already మీద ఎగ్జామ్కి సంసిద్ధం అయిపోయి రెడీ అని సెన్స్ అని మెన్షన్ చేశారనుకోండి, అప్పుడు వాళ్ళు ఏమవుతారు, సైకలాజికల్గా డిస్ట్రెస్ అవుతారు. అందుకోసం ఇటువంటి న్యూస్లు ఏం పట్టించుకోకండి. మనకు ఉన్నటువంటి అతి తక్కువ టైం, ఈ అతి తక్కువ టైంని మనం ఉపయోగించండి. అయితే హండ్రెడ్కి నైంటీ నైన్ నైన్ పాయింట్ పెరిగితే, డేట్ ఎక్స్టెన్షన్ జరిగితే అందరికీ మంచి జరుగుతుందని నేనైతే ఆశిస్తున్నాను. సో మరి ఏం జరుగుతుంది ఆ నిర్ణయం మన చేతుల్లో లేదు కాబట్టి వెయిట్ అండ్ సీ. సో దానికోసం నేనైతే టైం వేస్ట్ చేయదలుచుకోలేను. సో ఎందుకంటే ఏది చెప్పినా అది మన చేతుల్లో లేనిది, ఓకేనా. మనం ఒకలాగా చెప్తుంటే అక్కడ జరుగుతుంది ఒకలా స్టేట్లో, కాబట్టి అది కరెక్ట్ కాదని నేను దాని వైపు ఒక్క వీడియో కూడా నేనైతే చేసి పొందుపరచట్లేదు. ఏదైతే మనకి అవసరం ఉంటుందో దాని గురించి నేను చేస్తున్నాను. I hope you understand clearly. Thank you.
Hi friends, మీరు ఇక్కడ నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే ఇప్పుడే కింద ఉంటుంది red colour subscribe button click చేయండి. పక్కన వచ్చేటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను అందించే లేటెస్ట్ అప్డేట్ మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా అయితే పొందగలరు ఫ్రెండ్స్. అలాగే నా యాప్ని కూడా డౌన్లోడ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.